కూడా ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఎన్నికల సంవత్సరంలో చాలా పనులు ఇచ్చింది. అంటే రూపాయి ఉంటే 10 రూపాయల వరకు శాంక్షన్స్ ఇచ్చిండ్రు, చేయండి చేయండి అని చెప్పి ఆ సర్పంచ్లను కానీ ఎంపీటీసీలను కానీ వాళ్ళను వచ్చేది మన గవర్నమెంటే, ఏం పర్వాలేదు చేయండి రా బాబు అని అంటే పాపం వాళ్ళు పనులు చేయడం జరిగింది. కొన్ని పనులేమో చేయకుండా టెండర్ లెవెల్లో ఉన్నాయి కూడా కొన్ని ఉన్నాయి, కొన్ని చేయకుండా ఉండుంటే వాటిని గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకొని క్యాన్సిల్ కూడా చేయడం జరిగింది. కానీ చెక్కులను అట్లా పక్కకు పెట్టకుండా మనము ఇవ్వాలి, అన్ని చిన్న కుటుంబాలు పాపం ఆర్థికంగా ఎంతో కొంత సహకరించిన వాళ్ళు అవుతామని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే కొన్నింటిని క్యాన్సిల్ చేయడానికి కూడా కారణం ఏంటి అని అంటే not started, tender final కానీ not started బాపతి క్యాన్సిల్ చేయడానికి కారణం ఏంటి అని అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా ఒక భాగం అనే విషయాన్ని కూడా ఇక్కడ మనము గ్రహించవలసిన అవసరం ఉంది. ఇప్పటికే మీ అందరూ చూస్తున్నారు, శాసనసభలోనే ఆర్థిక పరిస్థితులపై శ్వేతపత్రము ప్రకటించడం జరిగింది, రిలీజ్ చేయడం జరిగింది. మొన్న బడ్జెట్లో కూడా చూశారు మీరు. బడ్జెట్లో కూడా గౌరవ ఆర్థిక శాఖ మాత్యులు భట్టి విక్రమార్క గారు మాట్లాడుకుంటూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై కూడా, ఎందుకంటే బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మనకున్న వనరులు ఏంటి, ఉన్న అప్పులు ఏంటి, మనం ఏం చేయగలుగుతాము, సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, వాటికి ఎన్ని నిధులు అవసరం ఉంటాయి, అవన్నీ పరిగణన తీసుకోవాల్సి వస్తుంది. దీన్ని ప్రత్యేకంగా ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే ఇవాళ మనం చూస్తున్నాం టీఆర్ఎస్ నాయకత్వం తెల్లారులైతే ఒకటి మాట్లాడుతున్నారు. మొదట్లో స్టార్టింగ్లో కొన్ని రోజులు మాట్లాడారు, ఈ గవర్నమెంట్ 3 నెలలు ఉండదు, 6 నెలలు ఉండదు, సంవత్సరం కూడా ఉండదు, ఇది కూలిపోతుంది అని అప్పుడు అట్లా మాట్లాడారు. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వానికి ఎలాంటి డోకా లేదు, ప్రజలిచ్చిన అవకాశాన్ని 5 సంవత్సరాలు సంపూర్ణంగా ఈ ప్రభుత్వం ప్రజలకు సేవ చేస్తుంది. ఈ 5 సంవత్సరాల సేవతో పాటుగా మళ్ళీ రాబోయే ఇంకో 15 సంవత్సరాలు అంటే మొత్తం 20 సంవత్సరాల వరకు కూడా రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో 100% ప్రభుత్వము ఉంటుంది అనే ఒక కాన్ఫిడెన్స్ ఉంది. ఇవాళ ఈవెన్ ప్రతిపక్ష పార్టీలు కూడా వచ్చేసింది, ఇక మనం ఏమి చేయలేము ఈ పార్టీని, ఎందుకంటే మనం ముట్టుకుంటే మొత్తం మన ఉనికి లేకుండా చేస్తాండి రేవంత్ రెడ్డి.
అందులోంచి ఒక రోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ పత్రికా సోదరులు అడిగారు, మీరేంటి వాళ్ళ ఎమ్మెల్యేలు తీసుకున్నారు, రాజీనామా చేస్తారంటే ఒక మాట అన్నారు. మాకు తీసుకోవాలనే ఉద్దేశం లేకుండే, కానీ తెల్లారులు అయితే 3 నెలల పడేస్తాం, 6 నెలల పడేస్తాం అంటున్నారు. అందునుంచి ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం నిలకడగా ఉండక విధంగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మా మీద ఉన్నది. అందులోంచి ఎవరైతే ఆయన విధానాలు ఇవాళ మనం చూస్తే కావ్యగా మనం కవిత గారు, చంద్రశేఖరరావు బిడ్డ కవిత మీ అందరికీ తెలుసు, ఎక్కడున్నది? ఢిల్లీ జైల్లో ఉన్నది. మరి ఇక్కడదంటేనేమో వాళ్ళ వీళ్ళు ఏదో రాజకీయం చేయొచ్చు అనొచ్చు, కానీ అది సిబిఐ కేసు.